ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఉన్న వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకునేందుకు అంది వచ్చిన ఏ అవకాశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ జారవిడుచుకునే పరిస్థితి లేదని స్పష్టమవుతుంది. తాజాగా అసెంబ్లీ ప్రత్యేక సమావేశాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు వెనక ఉన్న కథా కమామిషు, దాంట్లో బీఆర్ఎస్ పార్టీ పెద్దల హస్తం, ఆర్థిక నష్టం, దాంతోపాటుగా కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిన అంశాల మీద అసెంబ్లీలో విస్తృతంగా చర్చించి ప్రజలలో ఒక సానుభూతి పొందేందుకు, దాంతోపాటుగా బీఆర్ఎస్ పార్టీ పట్ల మరింత వ్యతిరేకత పెంచేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందని చెప్పవచ్చు. తాజాగా ఏదైతే అసెంబ్లీలో మరికొద్ది గంటల్లో కాళేశ్వరం ప్రాజెక్టు మీద చర్చ ప్రారంభమవుతున్న నేపథ్యంలో జస్టిస్ ఘోష్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా ప్రజల ముందుకు తీసుకువెళ్ళి ప్రజలకు కాళేశ్వరం వల్ల జరిగిన నష్టం, తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఆర్థికంగా నష్టపోయింది, దీనివల్ల అభివృద్ధి ఏ రకంగా కుంటుపడుతున్న అంశాలని బేరీజు వేస్తూ ప్రజలలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలలో తమకు అనుకూలంగా మలుచుకునేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మక ఎత్తుగడలో భాగంగానే ఈరోజు అసెంబ్లీలో ప్రధానమైన కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ నివేదికను చర్చించడానికి సిద్ధమవుతున్నారు. అయితే ప్రస్తుతం తెలంగాణ ప్రజలతో పాటు వివిధ రాజకీయ పార్టీలలో ఒక చర్చ కొనసాగుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జస్టిస్ పీసీ ఘోష్ ఇచ్చిన నివేదిక ఆధారంగా స్పెషల్ సిట్ ఏర్పాటు చేస్తారా లేదా ఏసీబీ తోటి విచారణ జరిపిస్తారా, ఈ రెండు కాకుండా సిబిఐకి బదలాయిస్తారా అనేది ఓ చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో ప్రధానంగా ఒకవేళ కనుక ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టాలంటే అటు బీజేపీని ఇరకాటంలో పెట్టాలన్నా ఇటు బీఆర్ఎస్ని పూర్తిగా ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలంటే కేవలం సిబిఐకి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అవినీతి అక్రమాల విషయంలో ఈ కేసు సిబిఐకి బదిలీ చేస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలలో సక్సెస్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే సిట్ అనేది రాష్ట్ర పరిధి, ఏసీబీ అనేది రాష్ట్ర పరిధి. ఇప్పటికే జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఇది ఘోష్ కమిషన్ కాదు, ఇది కాంగ్రెస్ కమిషన్ అంటూ ఇప్పటికే ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో దాంతోపాటుగా బీజేపీ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కూలి కూల్చివేత కూలిపోయిన విషయంలో కావచ్చు, ఏదైతే లక్ష కోట్ల అక్రమాల విషయంలో కావచ్చు, ఎందుకు సిబిఐకి ఇవ్వట్లేదు, సిబిఐ విషయాలు ఎందుకు మీరు డిమాండ్ చేయట్లేదనే బీజేపీ ప్రశ్నకు సమాధానం ఇచ్చి ఇవ్వడంతో పాటు ఇటు ప్రజలలో కూడా సిబిఐకి ఇచ్చాము, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సిబిఐ విచారిస్తుంది కాబట్టి మేమేమీ చేయలేమంటూ ప్రశాంతంగా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు రాబోయే ఎన్నికల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. అందువల్ల అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు లేదా మంత్రివర్గ సహచరులు కేబినెట్ మీటింగ్లో స్పష్టంగా డిస్కషన్లో సిబిఐకి కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అక్రమాల అంశాన్ని గనక ఇవ్వగలిగితే కాంగ్రెస్ పార్టీ ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టినట్టు అటు బీజేపీ అయితే డిమాండ్ చేస్తూ సిబిఐని ఆ పని పూర్తి అయిపోతుంది. దాంతోపాటుగా బీఆర్ఎస్ను కూడా రాబోయే ఎన్నికల్లో ఇరకాటంలో పెట్టేందుకు లేదా రాబోయే ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు కాంగ్రెస్ పార్టీకి ఒక హస్తంగా కొనసాగే అవకాశం ఉంది.